డీజీహెచ్ లో చికిత్స పొందుతున్న తురకపాలెం గ్రామానికి చెందిన బాధితురాలని పరామర్శించిన తర్వాత మీడియాతో వైసీపీ నగర అధ్యక్షురాలు నూరి మాట్లాడారు తురకపాలెం గ్రామస్తులు ఇంకా భయాందోళనలో జీవిస్తున్నారని ప్రజల ప్రాణాలకు కేవలం ఐదు లక్షల వెలకట్టి ప్రభుత్వం చేతులు దులుపుకుంటుందని విమర్శించారు రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారా అని సూటిగా ప్రశ్నించారు తురకపాలెం సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు అంటే లైక్ గవర్నమెంట్ మీద బ్యాడ్ నేమ్ తీసుకుని రాకండి మీరు వెళ్ళకండి మీరు ప్రజల్నేమో ఇబ్బంది పెట్టకండి అని చెప్తున్నారు కానీ మేము వెళ్ళకపోతే ఆ ఇష్యూ అనేది బయటకు వచ్చేది కాదు మేము వెళ్ళకపోతే ఆ ఇష్యూ అనేది ఏంటి ఏ బ్యాక్టీరియా వచ్చింది అనేది బయట చెప్పేవాళ్ళు కాదు ఇంకా కప్పు పుచ్చుకోవడానికి చూస్తున్నారు తప్ప స్పష్టంగా నిజంగానే మేము మొన్న డిమాండ్ చేశాము అందరం వైఎస్ఆర్ సిపి పార్టీలో ఉన్న డాక్టర్స్ అందరూ అక్కడికి వెళ్ళి రెండో మూడు సార్లు వెళ్లారు వెళ్ళి ఆ వాటర్ని టెస్ట్ చేయండి ఆ వాటర్ ఏ విధంగా మరి కంటామినేట్ అయిందో లేకపోతే ఏ బ్యాక్టీరియా ఉందో ఒకసారి అక్కడే ఒక టీమ్ని తీసుకొని వచ్చి ఎందుకంటే ఆ వాటర్ ఎక్కడికి తీసుకెళ్ళడానికి లేదు తీసుకెళ్లే లోప అది మేము గ్రహించలేమని చెప్పి మరి గోపిరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది ఎందుకంటే మేము శాంపిల్స్ తీసుకెళ్దామని చెప్పి మరి గోపిరెడ్డి గారు ఆ రోజు తీసుకొని రావడం జరిగింది బాటిల్స్ అన్ని కానీ అవి తీసుకెళ్ళినా కూడా వేస్టే అక్కడికే వచ్చి అక్కడే టెస్ట్ చేయాలని మరి చెప్పడం జరిగింది కానీ దాన్ని ఏం చేస్తున్నారంటే అక్కడేదో క్లోరినో ఫ్లోరినో ఏదో ఒకటి వేసేసి మరి ఏమీ లేదు ఇక్కడ ఏమీ ఎటువంటి బ్యాక్టీరియా లేదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు కానీ మేము వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర వాళ్ళు స్పష్టంగా రిపోర్ట్స్ ఇచ్చింది దాంట్లో అయితే మరి ఈ బ్యాక్టీరియా ఉంది అని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు ఇవ్వడం జరిగింది అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా దాని మీద రాయటం జరిగింది ఈ ప్రభుత్వానికి తెలుసు ఏ బ్యాక్టీరియా వచ్చింది ఏ విధంగా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి మరి వీళ్ళ ప్రాణాలంటే లెక్క లేకుండా దీంట్లో నుంచి మేము ఒక లెసన్ నేర్చుకుంటున్నాం అని చెప్పి ఒక అధికారి చెప్పారే నిజంగానే సిగ్గుచేటుగా ఉంది ఎందుకంటే ప్రాణ ప్రాణాల మీద లెసన్ నేర్చుకుంటున్నారు మరి ఆ విధమైన ప్రభుత్వాన్ని నడుపుతున్నారు ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా ఒక ప్రాణం అంటే లెక్కలేదు ఎక్కడా కూడా ఒక నిబద్ధత లేదు అరే ఒక ఎందుకు పోతుంది ఏంటి దేని వజ కాజ్ అనేది తెలిసి కూడా దాన్ని ప్రివెంట్ చేయలేకపోతున్నారు అని అంటే నిజంగానే ఈ పాలనని చేయటం కూడా వేస్టే అనిపిస్తుంది మరి ఈ విధంగా జరుగుతుంది ఈ రోజు మరి ఇంకొక అమ్మాయి జాయిన్ అవటం ఆ అమ్మాయి మరి చూస్తే ఎంత బాధగా ఉందంటే ఆ అమ్మాయి బాడీ మీద మచ్చలు కానీ లేకపోతే పుండ్లు మరి ఎంత నరక యాతన అమ్మాయి అనుభవిస్తుందో అలాగే ఎంతమంది ఉంటారో దానికి మీరు వెలుకడుతున్న డబ్బు ఐదు లక్షలు అంటే ఒక ప్రాణానికి మీరు వెళ్ళగడుతుంది ఐదు లక్షలు మాత్రమే మరి ప్రాణాలు పోతూనే ఉంటే మీరు ఐదు లక్షలు ఇస్తూనే ఉంటారు